Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఆయన హీరోగా యంగ్ దర్శకుడు వశిష్ఠ విశ్వంబర్ అనే చిత్రాన్ని తెరకెక్కిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తోంది. అయితే ఈ చిత్రం ఎంట్రీ సీన్పై ఓ రూమర్ వినిపిస్తోంది. సృష్టి, స్థితి, లయ ఈ మూడింటి నేపథ్యంలో సాగే ఈ social fantasy cinema opening scene ఓ దివిలో జరిగే యాక్షన్ ఎపిసోడ్తో స్టార్ట్ అవుతుందని, megastar chiranjeevi గారి వెరీ పవర్ఫుల్ మ్యాన్గా ఎంట్రీ ఇస్తారని టాక్ నడుస్తోంది. అన్నట్టు జగదేక వీరుడు, అతిలోక సుందరి సినిమాలోని వినోదం, హిట్లర్లోని సెంటిమెంట్ ఈ సోషల్ ఫ్యాంటసీ సినిమాలో కనిపిస్తాయని తెలుస్తోంది. కాగా రీసెంట్గా ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి దర్శకుడు వశిష్ఠ పలు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ సినిమాలో మెగాస్టార్ని ఎలా చూడాలనుకుంటున్నారో ఆయన పాత్ర అలాగే ఉంటుందని, దాంతో పాటుగా అద్భుతమైన ఫ్యాంటసీ డ్రామా కూడా ఉంటుందని వశిష్ఠ చెప్పుకొచ్చారు. యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ విశ్వంబర సినిమాకు కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రం జనవరి 10, 2025న విడుదల కాబోతోంది. ఇలా ప్రస్తుతం ఈ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న megastar chiranjeevi గారు రాజకీయాలకు వస్తున్నారని న్యూస్ కూడా తెగ వైరల్గా మారింది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి ఏకంగా pm narendra modi గారు బంపర్ ఆఫర్ ఇచ్చారట. దాని ప్రకారం ఎంపీగా పోటీ చేయించి కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలని చూస్తున్నారట ప్రధాని narendra modi గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. అయితే megastar chiranjeevi గారు ఈ వ్యాఖ్యలకు ఎలా స్పందిస్తారని న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇప్పటివరకు రాజకీయాలకు వస్తారని న్యూస్ కూడా వైరల్ అవగా megastar chiranjeevi గారు అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేదు.